డేటా డ్రివెన్ గవర్నెన్స్లో సమీక్ష సమీక్షలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతూ ఉన్నారు. లైవ్లో చూద్దాం.
Carry on.
Thank you sir. Sir, these are the ఇప్పుడు మనం ఇస్తున్నటువంటి current services through WhatsApp, and this is a snapshot. మనకి సర్వీసెస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటికి two point two crore transaction మనం చేసాం. Technology wise, now this has stabilized. As you can see, the the failed session is is hardly zero point zero two percent historically. So it's very stable platform, but మనం దీన్ని ఎఫెక్టివ్గా వాడుకోవాలి. More services definitely have to come. ఎక్కువ మంది ప్రజలు వాడేటట్టు చూడాలి.
మీకు ఇక్కడ ఈ కాన్సెప్ట్లు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. ముందు అది మాట్లాడుకుందాం, తర్వాత అప్లికేషన్ ఆఫ్ కాన్సెప్ట్కి వెళ్దాం. టెక్నాలజీ గురించి మీకేమైనా డౌట్స్ ఉన్నా, ప్రాబ్లమ్స్ ఉన్నా ఫస్ట్ అది మీరు క్లారిఫై చేయండి. జిల్లాలో ఉండే అడ్మినిస్ట్రేషన్ కూడా, పోలీస్ అడ్మినిస్ట్రేషన్ కూడా దీనికి సింక్ చేయాలి డీజీ గారు. అది కూడా కంపల్సరీగా రావాలి, అప్పుడే మనకు రిజల్ట్స్ వస్తాయి అక్కడి నుంచి కూడా. ఇప్పుడు మీరేమన్నా ఉంటే చెప్పండి, ఈ కాన్సెప్ట్లో ఏమన్నా డౌట్స్ ఉంటే ఎట్లా ఇంటిగ్రేట్ చేస్తారు అని, లేకపోతే ముందు ఎక్స్ప్లెయిన్ చేసేస్తారు భాస్కర్ గారు, తర్వాత పీయూష్, ఇద్దరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒక వన్ అవర్లో ఇద్దరు ఎక్స్ప్లెయిన్ చేస్తే then will come for discussion. Me department సంబంధించింది కానీ మీరు కూడా మీ కన్సర్న్ డిపార్ట్మెంట్కి సంబంధించింది ఇది మాది కాదు అని వదిలిపెడితే మాత్రం కరెక్ట్ కాదు. Be clear, you are part of it. మీరు కూడా దీంట్లో ఓవరాల్ దీంట్లో ఇంటిగ్రేట్ అవుతున్నారు. ఓకే, మీరు మీ ఇద్దరు కలిసి వన్ అవర్ టైంలో మీరు ప్రజెంటేషన్ చేయండి, then will come for discussion.
Yes yes thank you sir. As I was saying, కొంచెం ఇది platform is available, it's robust platform. అందరికీ వాట్సాప్ యూటమ్ అందరూ వాడుతున్నారు. మన ఆంధ్రప్రదేశ్లో కూడా large proportion of population use this every day. కొత్త ప్లాట్ఫామ్ కాదు. So request to all the secretaries to bring as many services. మేము మీతో మాట్లాడటం ద్వారా, అదర్వైజ్ ఇన్ఫ్యాక్ట్ సార్, మీ దగ్గర ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత ఆ ప్రజెంటేషన్ కాపీ తీసుకుని కూడా దాంట్లోంచి we try to find out what are the more possible services. ఆ విధంగా we collected sir for each department and numbers are there. We have told the departments how many new services can be added. Uh, all the officers from R T G S will be coordinating with you.